అందరూ కూర్చోరు, ఫోటో తీసుకుంటాం.
కాలేదు.
ఇంట్లో
ఒక చిట్టి తీసుకో, ఒక చిట్టి. ఓకే భాయ్.
తీసుకోవాలి. బాధితులకు తీసుకున్నారు. ఉన్నారు ఉన్నారు ఇంకెవరన్నా. ఈ దొంతల్ గ్రామం ఎక్స్ రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక నలుగురు దొంగలు అనుమానాస్పదంగా పారిపోతుంటే మన vehicle checking party Mortad S I Anil Reddy ఆధ్వర్యంలో వాళ్ళను చెక్ చేసి పట్టుకోవడం జరిగింది.
సార్ సార్ సార్.
వాళ్ళు అనాస్ అనుమానాస్పదంగా పారిపోతుంటే ఎందుకు పారిపోతారని వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఆర్మూర్ డివిజన్లో లక్ష్మణ చంద, జన్నారం ఏరియాలో, మోపాల్ ఏరియాలో ఈ చైన్ స్నాచింగ్లు చేసిన అని చెప్పి వాళ్ళు ఒప్పుకో ఒప్పుకునే సందర్భంలో పంచులను పిలిపించి ఆ నలుగురి యొక్క కన్ఫెషన్ సీజర్ పంచనామాలు రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ రికా కన్ఫెషన్ ప్రకారంగా వాళ్ళు మోర్తాడ్ పోలీస్ స్టేషన్లో ఒక చైన్ స్నాచింగ్, ఆర్మూర్ ఏరియాలో ఒక చైన్ స్నాచింగ్, మోపాల్ నిజామాబాద్ రూరల్ టౌన్ డివిజన్లో మోపాల్ మండలంలో ఒక చైన్ స్నాచింగ్, అదేవిధంగా లక్ష్మణ చందల రెండు, జన్నారంలో ఒకటి, మొత్తం ఏడు చైన్ స్నాచింగ్ కేసులు ఈ రెండు గ్యాంగులు నలుగురు కలిసి దొంగతనం చేయడం జరిగింది. దానివల్ల అందు ఈ కన్ఫెషన్ అండ్ సీజర్ పంచనామా రికార్డ్ చేసి వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపుతా ఉన్నాం. ఈ నలుగురి దగ్గర దాదాపు పదిహేనున్నర తులాల బంగారు చైన్లు ఏడు ఏడు చై ఏడు కేసులలో ఉన్న స్నాచింగ్ కేసులో ఉన్న మొత్తం పదిహేనున్నర తులాల బంగారం గొలుసులు వాళ్ళు దొంగతనం చేసినాయి రికవర్ చేసి కోర్టులో జప్తు చేయడం జరుగుతాం. అదేవిధంగా ఒక పల్సర్ బైక్ కూడా వాళ్ళ సమక్షంలో వాళ్ళ ప్రదే వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకొని కోర్టులో డిపాజిట్ చేస్తా ఉన్నాం.
అంటే వాళ్ళు బండ్లు బండ్లు కూడా దొంగతనం చేసేది ఉన్నారు సార్.
బండ్లు కాదు, బండ్లు వాళ్ళే, బండ్లు దొంగతనం కాదు, బండ్ల మీద వచ్చి చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది.
ఎవరినైనా కొట్టిరా సార్? వాళ్ళు ఎవరినైనా కొట్టిరా సార్?
అర్థం కాదు.
ఎవరినైనా కొట్టిరా సార్?
కొట్టి గుంజుకో గుంజుకొని పోవడం, బండ్ల మీద వచ్చి ఇంట్లోకి వెళ్ళి ఒక దాంట్లో మన దేగంలో పడుకున్న మెడలకి వెళ్ళి గుంజుకొని పోవడం, బండి మీద పోతుంది, బండి మీద వచ్చి ఇంట్లోకి వెళ్ళి అవి గుంజుకొని పోవడం జరిగింది. ఈ ఈ దొంగ వీళ్ళిద్దరు కలిసి ఇంకో దగ్గర మన నేరుగొండ నేరుగొండ అనేది మన ఒక వైన్ షాప్లో కుంటాల పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక వైన్స్లో పోతూ పోతూ మందు తాగడానికి దొంగతనం చేసి బీర్లు దొంగతనం చేసి తాగింది, అది ఒక కేసు రిజిస్టర్ అయింది.
కుంటల కుంటల కుంటల.
మొత్తం ఎనిమిది కేసులలో వీళ్ళను చూపించడం జరుగుతాం.
సార్, వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్, వాళ్ళ పేరు? వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
వీళ్ళు మీకు ఇస్తా అబ్దుల్ సాజిద్ అని ఇతను మెకానిక్, లక్ష్మణ్ లక్ష్మణ్ లక్షెట్టిపేటిన. ఇంకొక అతను బోయస్ శేఖర్ అనే అతను డిచ్పల్లి నిజామాబాద్ జిల్లా. ఇంకో పోతూరు తరుణ్ ఈయన లక్షెట్టిపేటనే. ఇంకోటి చంటి సాయి కుమార్ ఈయన నిజామాబాద్, ఇతనిది నిజామాబాద్ కం కల్ కాంపౌండ్, మిర్చి కాంపౌండ్ నిజామాబాద్ జిల్లా. వీళ్ళు నలుగురు కలిసి ఒక ముఠాలాగా ఏర్పడి వీళ్ళందరికీ ఒకరికొకరు పరిచయమే. ఇలా అబ్బు అనేటోడు ఐదు కేసులు ఆరు ఐదు కేసులలో ఉన్నాడు, శేఖర్ రెండు కేసులలో ఉన్నాడు, తర్వాత తరుణ్ నాలుగు కేసులలో ఉన్నాడు, సాయి కుమార్ రెండు కేసులలో ఉన్నాడు.
అబ్బు ఏ వన్.
ఊర్లో ఇటు స్నాచింగ్ చేసే వాళ్ళందరూ మొదట వచ్చి అబ్జర్వేషన్ చేసుకొని ఊర్లలో ఒక రెండు మూడు సార్లు గస్తీ తిరిగి వాళ్ళు అబ్జర్వ్ చేసి ఒంటరిగా ఉన్న మహిళలను లేకపోతే ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్న మహిళలను టార్గెట్ చేసి మెడలో ఉన్న బంగారు ఆభరణాలు, వాళ్ళ పొజిషన్లో ఉన్న బంగారు ఆభరణాలు కూడా ఎత్తుకొని పోవడం జరుగుతూ ఉంది. అందుకనే ఈ గ్రామస్తులు ప్రతి ఊర్లో ఈ జిల్లాలో ఉన్న గ్రామస్తులందరికీ తెలియజేయమనగా, ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినట్లయితే వాళ్ళ అవకాశం ఉంటే వాళ్ళ ఫోటో కానీ వాళ్ళ బండి నెంబర్లు కానీ వాళ్ళ మనం మాకు Photo తీసేసి మా పోలీసులు షేర్ చేస్తే, అదేవిధంగా మీరు అవసరమైతే ఆపి కొత్త వ్యక్తులు వస్తే అనుమానం ఉంటే ఆపి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాళ్ళని తరువుగా వెరిఫై చేసి వాళ్ళ యొక్క యాంటిజెంట్ వెరిఫై చేసి వాళ్ళను చట్ వాళ్ళ ఇట్లాంటి కేసులలో జనరల్గా అనుమానం కొత్త బండి నెంబర్లు లేకున్నా కానీ అనుమానంగా తిరుగుతా కానీ ఖచ్చితంగా వాళ్ళు మనము నేరాలు చేయడానికి ఉపయోగపడతారు.
Aadhaar card, Aadhaar card.
బండి జనరల్గా సొంత బండి ఉన్నోళ్ళు రైతులు కానీ లేకపోతే వ్యాపారస్తులు కానీ బండి నెంబర్లు లేకుండా తిరిగే బండి నెంబర్లు లేకుండా తిరగరు. జనరల్గా నేరాలు చేసే వాళ్ళు మాత్రమే దా బండి నెంబర్లు లేకుండా తిరుగుతారు. కాబట్టి అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మాకు సమాచారం ఇచ్చినట్లయితే ఈ నేరాలను అదుపు చేయడంలో పబ్లిక్ కూడా భాగస్వామ్యం అవుతారు, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. మనం ఫర్దర్గా గ్రామాల్లో మా అమాయకులైన వ్యక్తుల బంగారు ఆభరణాలను కానీ సొత్తు కానీ దోపిడీ జరగకుండా ఆపే వాళ్ళు ఆపే విషయంలో మీరు భాగస్తులు కావాలని నేను కోరుకుంటున్నాను.